మనిషి మారాలని దేవుడు ప్రారంభం నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఎంతోమంది దైవ సేవకులు, ఎన్నో సంఘాలు, ఎన్నో మీటింగ్స్, ఇవన్నీ యథార్థంగా చేసే ప్రతి కార్యక్రమం వెనక మనుషులు మారాలనే దేవుని సంకల్పం. అందులో భాగంగానే 2 రోజుల మీటింగులు కూడా మనుషులు మారాలి. ఏం చేస్తే మనుషులు మారతారు? మనం ఆలోచిస్తే ప్రతి తరంలో కూడా మొదటి నుంచి ఇప్పటి వరకు మనుషులు 2 రకాలుగా కనపడుతుంటారు. ఒకటి మారిన వాళ్ళు, రెండు మారని వాళ్ళు. ఎవరు ఎక్కువ మంది ఉంటారంటే మారిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు, మారని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అది ఏ తరంలో చూసినా అంతే. ఈ తరంలో కూడా చూసినా 850 కోట్ల జనాభాలో ఎవరు ఎక్కువ అంటే మారని వాళ్ళు ఎక్కువ. మారి జ్ఞానంగా నిజమైన దేవుణ్ణి తెలుసుకుని, జీవిత పరమార్థం తెలుసుకుని జ్ఞానంగా బ్రతికే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. దేవుడంటే త్యాగాలు చేసి, దేవుడంటే ప్రాణాలు సహితం ఇచ్చేంత భక్తి కలిగి తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది దేవుణ్ణి పట్టించుకున్న వాళ్ళు, దేవుడు ఉన్నాడని నమ్మినా పెద్దగా విలువ ఇవ్వని వారు, వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఒకే నేలపై పుట్టాం అందరం, ఒకే శరీరం, అందరికీ అవే కోరికలు ఉంటాయి శరీరంలో, అందరికీ అవే ఫీలింగ్స్ ఉంటాయి. ఒకే నేల, ఒకే శరీరం, అందరికీ బంధాలు బంధుత్వాలు ఉన్నా కొంతమంది మాత్రం ఎందుకు మారి దేవుని ఎడల భక్తులుగా ఉంటున్నారు, ఎక్కువ మంది ఎందుకు మారలేకపోతున్నారు? ఏ తరంలో చూసిన ఇదే, దేవుడంటే ప్రాణాలు ఇచ్చేసే భక్తులు ప్రతి తరంలోనూ ఉంటారు, ఈ తరంలో కూడా ఉన్నారు. అసలు దేవుడంటేనే కిట్టని వారు చాలామంది ఉన్నారు, ప్రతి తరంలో ఉన్నారు, ఈ తరంలోనే ఉన్నారు. వీళ్ళు ఎందుకు దేవుడంటే పిచ్చి పట్టి దేవుడి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడుతున్నారు? వీళ్ళెందుకు ఎక్కువ మంది దేవుణ్ణి పట్టించుకోవట్లేదు? వీళ్ళ మార్పుకి వీళ్ళ మారకపోవడానికి ఏం జరిగింది అసలు? వీళ్ళకి తెలిసింది ఏంటి, వాళ్ళకి తెలియంది ఏంటి? మారాలంటే ఒక అవగాహన రావాలంటే ఒకటి తెలియాలి ఖచ్చితంగా. ఏం తెలియాలి? కీర్తన గ్రంథం మారిన వాళ్ళకి తెలిసింది ఏంటో, మారని వాళ్ళకి తెలియంది ఏంటో తేడా ఒకసారి చూద్దాం. కీర్తన గ్రంథము 39వ అధ్యాయం 4వ వచనం. కీర్తన గ్రంథము 39వ అధ్యాయం 4వ వచనం. యెహోవా, ఒక భక్తుడు దేవుడితో మాట్లాడుతున్నాడు. అంటే మన భాషలో ప్రార్థన. దేవుడా, యెహోవా, నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము అన్నాడు. ఏమంటే ప్రార్థనలో ఏమడుగుతున్నాడు? నా ముగింపు ఎలాగుంటుంది? ముగింపు అంటే యుగాంతం అది కాదు, మన మరణమే మన ముగింపు. నా చావు ఎలాగుంటుందో నాకు తెలియజేయి తండ్రి అని అడుగుతున్నాడు. ఏమండి ఈ ప్రార్థన ఎప్పుడైనా మనం అడుగుతామా దేవుణ్ణి? నేను ఎలా చనిపోబోతున్నాను, నా మరణం ఎలా ఉంటుంది ఎప్పుడైనా అడుగుతారు ఎవరైనా? చనిపోకుండా ఉండాలి, నన్ను కాపాడు, ఆయుష్ ఆరోగ్యం ఇవి అడుగుతాం తప్ప అసలు నేను నా మరణం ఎలా ఉంటుంది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇదే ఎందుకు అడుగుతామండి అసలు? ఎవరన్నా అడుగుతాడు అసలు లాగా? మనం ఏం అడుగుతాం? ఇది తప్ప అన్ని అడుగుతాం. సాధారణంగా భక్తులు ఎందుకు జ్ఞాని తెలివైన వాళ్ళు అంటారు, ఎందుకంత జ్ఞానం అంటే మన జీవితంలో కొన్ని ఖచ్చితంగా జరుగుతాయి. ఒకటి ఎగ్జాంపుల్, పెళ్లి జరుగుతుంది. పెళ్లి జరిగే ముందు పెళ్ళి అవ్వని వాళ్ళు అసలు నా పెళ్ళి ఎలా జరుగుతుంది అని ఊహించుకుంటారు. ఎక్కడ వేదిక వేస్తారు, ఏ డ్రెస్లో నేను ఉంటాను, ఎలా పిలుస్తారు నన్ను వేదిక మీదకి, ఒక ఊహ ఉంటుంది. ఎందుకంటే భవిష్యత్తులో అది జరగబోతుంది కాబట్టి. లేదా ఒక బర్త్డే కార్యక్రమం వస్తుంది అనుకున్న దగ్గరికి, దానికోసం ఊహించుకుని ఉంటారు. ఇవన్నీ జరగబోతున్నాయి కాబట్టి ఎలాగుంటుందో అని ఊహించుకుంటారు. ఇవి జరిగినా జరగకపోయినా ఖచ్చితంగా జరిగేది ఏంటి? చనిపోతే నా పెట్టి కార్యక్రమం ఎలా ఉంటుంది, శ్మశాన కార్యక్రమాలు ఎలా ఉంటాయి, మా ఇంట్లో వాళ్ళు ఎలా స్పందిస్తారు, ఏడుస్తారా, ఎలా ఏడుస్తారు, సంఘస్థులు ఎలా ఫీల్ అవుతారు, గ్రామస్తులు ఎలా ఫీల్ అవుతారు. ఏమండి ఫీలింగ్ రావాలని దేవుడే కోరుకున్నాడు తెలుసా? విందు జరుగుతున్న ఇంటికి పోవటి కంటే ఎందుకు అక్కడికి వెళ్ళమన్నాడు? ఈ వ్యవహారాలన్నీ అక్కడ ఉంటాయి, నువ్వు కూడా ఆలోచిస్తావని. నేను కూడా అప్పుడప్పుడు అనుకుంటాను, నేను చచ్చిపోతే ఎలా ఉంటుంది అసలు, పెట్టులో పెట్టినప్పుడు ఎలా ఉంటుంది, నా చుట్టూ ఎలాంటి వ్యవహారం నడుస్తుంది. నాకు ఆ భాగ్యం రాలేదు, కానీ సంతోష్ కుమార్ గారికి వచ్చింది ఆ భాగ్యం. ముఖ్య వాక్యోపదేశకులు ఆయన రియల్గా చనిపోయినట్టుగా పెట్లో ఆయన పడుకున్నాడు, అందరూ తీసుకెళ్ళి లేపి వెళ్ళారు, శ్మశాన కార్యక్రమాలన్నీ జరిగించుకున్నాడు ఆయన. విచిత్రం, ఒక సినిమా షార్ట్ ఫిలిం తీసి అందులో ఆయన క్యారెక్టరు చనిపోతాడు. విచిత్రం ఏంటి అనుకుంటున్నారు? ఆయన భార్య ఆయన మీద పడి ఆడవటం. నార్మల్గా సినిమాల్లో అయితే వేరే వాళ్ళ భార్యలో చేడుస్తుంటారు మీద పడి, ఈయన ఒరిజినల్గా పెట్టాడు వాళ్ళ భార్య, ఆయన భార్యనే, ఆయన పిల్లల్నే. అక్కడ ఉన్న సంఘస్థులందరూ చాలామంది ఆ వీడియో చూసి నిజంగా చచ్చిపోయి నాకు కూడా ఫోన్ చేశారు, ఎలా జరిగింది అన్నగారికి, ఏం జరిగిందని. చచ్చిపోలేదండి, షార్ట్ ఫిల్మ్ అని. అంటే ఆ ఫీలింగ్ డిఫరెంట్ అన్నమాట. భక్తుడు అదే కోరుకుంటున్నాడు. మళ్ళీ చదవండి.
యెహోవా నా మరణము ఎలా ఉంటుంది? ప్రమాణం అంటే కొలత. నాకు ఇంకా ఎన్ని రోజులు ఉన్నాయి, అసలు నాకు ఎంత టైం ఉంది ఇంకా, ఇది నాకు తెలియాలంటున్నాడండి. ఇది నాకు తెలియాలి. ఇది ఎవరైనా తెలుసుకోవాలనుకుంటారు? కింద చదవండి.
నా ఆయువు ఎంతైనదో
నా ఆయువు
ఎంత అల్పమైనదో
ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. అంటే ఆల్రెడీ అల్పమని తెలుసు, ఆ అల్పం మళ్ళీ ఎంత? 1000 సంవత్సరాలు బతకాల్సిన మనిషి ఇప్పుడు 60, 70, అధిక బలం ఉంటే 80. అల్పం. ఇది కూడా మరలా ఎంత అల్పమైనదో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఏమంటే భక్తులు ఇది ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారు ఇంతకీ? నా మరణం ఎలా ఉంటుంది, నాకు ఎన్ని రోజులు ఉన్నాయి, ఎంత తక్కువ ఆయుష్నది. ఇంకో భక్తుడు కూడా అది అడుగుతున్నాడు సార్. అదే కీర్తనల గ్రంథం 90వ అధ్యాయం 12వ వచనం చూడండి. కీర్తనల గ్రంథము 90వ అధ్యాయం 12వ వచనం.
మాకు జ్ఞానహృదయము కలుగునట్లుగా చేయుము.
మాకు జ్ఞాన హృదయము కలిగినట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు. ఇది కూడా ఈయన కూడా అదే అడుగుతున్నాడు దేవుణ్ణి, మాకింకా ఎన్ని రోజులు ఉన్నాయి, నేను ఎన్ని రోజులు బ్రతుకుతాను, మా ఆయుష్ ఇంకెంత ఉంది. భక్తులు ఈ ఆలోచనతో ఎందుకుంటున్నారు? దీని వెనక ఒక కారణం ఉందండి. మన ఆయుష్, మన మరణం మనకు తెలిసిందంటే మనలో మార్పు ఆటోమేటిక్గా వస్తుంది. ఎలాంటోడికైనా మార్పు వస్తుంది మన మరణం తెలిసిపోతే. భక్తులంతా ఎందుకు మారిపోయారంటే, ఎందుకు దేవుడంటే ప్రాణాలిచ్చేంత భక్తాలకు వచ్చిందంటే, వాళ్ళ మరణం కోసం ఆలోచించారు, వాళ్ళ ముగింపు కోసం ఆలోచించారు. ముగింపు కోసం ఆలోచిస్తే వాళ్ళకి రిజల్ట్ ఏమొచ్చింది ఇంతకీ? దేవుడిని అడిగారు కదా, ఏమొచ్చింది? అదే కీర్తన గ్రంథం ఇందాక చదివిందే 39వ అధ్యాయం 5వ వచనం చూడండి. నా దినముల పరిమాణము బెత్తెడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని మా ఆయుష్కాలం లేనట్టే. అంటే భక్తులకి ఏమర్థమైందంటే, దేవుడిని అడిగిన తర్వాత మేమిక్కడ అసలు చాలా చిన్న అల్పకాలం, ఆవిరి లాంటిది, ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే నీటి బుడగ లాంటిది అన్నాడు. వర్షం వస్తున్నప్పుడు నీటి బుడగలు వస్తుంటాయి. ఎంతసేపు ఉంటుంది అది? ఆ బుడగ అలా పడి అలా వెళ్తున్నప్పటికే సెకండ్లలో చాలా చినుకులు పడిపోతుంటాయి దాని మీద. ఏ చినుకు పడినా పేలిపోతుంటుంది, పగిలిపోతుంటుంది. మానవ జీవితం కూడా అంతే, చిన్న బుడగ లాంటిది. ఈ బుడగని పగలగొట్టడానికి చాలా చినుకులు రెడీగా ఉన్నాయి. అందుకే ఎంతలో కనబడి ఎలాగున్నాయి చాలా చినుకులు.
మన జీవితం ఎంత అల్పమైనదో మనకు అర్థమైతే మన ఆలోచన విధానం మారిపోద్దండి. ఎంత అల్పమైందంటే మరణం అనేది ప్రతి మనిషిని వాన చినుకుల్లాగా, ఆ బుడకనే వాన చినుకులు చాలా చినుకులు పడిపోతున్నట్టు మరణం ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి చోట మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఎగ్జాంపుల్, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచే మరణం వెంటాడుతుంటుంది. తల్లి గర్భంలో చాలామంది ఆ మరణానికి దొరికిపోతుంటారు. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చాక ఉయ్యల్లోంచి పడిపోయి చచ్చిపోయిన పిల్లలు పాయిజన్ అయిపోయి చాలామంది చనిపోతుంటారు. ఒక ఆవిడ కోడిగుడ్డు తింటూ అది గొంతులు ఇరుక్కుపోయింది, ఊపిరి ఆడక చనిపోయింది. అంటే ఇందులో కూడా మరణం ఉంది. కోడిగుడ్డులో కూడా మాంసం ముక్క ఇరుక్కుపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు గొంతులో. అంటే తినే తిండిలో కూడా ఏముంది? మరణం. కట్టుకునే బట్టల్లో కూడా ఉంది మరణం. బండి మీద వెళ్తుంది, చీర కొంగు వెనకాల చక్రంలో ఇరుక్కుపోయింది, అంతే పీక లాగేసింది. చున్నీ పడిపోయి పీక లాగేసి వెనక్కి పడిపోయి రోడ్డు తగిలేసి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. జీన్ ప్యాంటు టైట్ జీన్ వేసుకుందండి ఒక అమ్మాయి, టైట్ బిట్లో వాడుతున్నారు కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుగుతుంది ఆ బట్టల్లో. పాపం రక్త ప్రసరణ జరక్క ఆ నరాలు నొక్కుకుపోయి స్పృహ తప్పి పడిపోయిందంట. ఎందుకు పడిపోయిందో తెలియక హాస్పిటల్లో జాయిన్ చేస్తే వాళ్ళంతా పరిశీలించి రక్త సరఫరా ఆగిపోయిందని చెప్పి అర్జెంటుగా ఫ్యాన్ తీసేయాలన్నారు. నర్సులు లాగుతుంటే ఏమో రావట్లేదు. చివరికి కోసారంట బ్లేడులతో. ఈ లోపల లేట్ అయిపోయి చనిపోయింది. అంటే ఇందులో కూడా మరణం ఉంది. బట్టల్లో ధరించుకునే వస్త్రాల్లో ఉంది, తింటున్న తిండిలో ఉంది, బయటికి వెళ్తే ప్రయాణంలో ఉంది, ఇంట్లో ఉంటే వస్తువుల్లో ఉంది. ఇవన్నీ కాకుండా మరలా రోగాలు, భయంకరమైన రోగాలు. కరోనా చాలామంది దొరికిపోయినప్పుడు, HIV, dengue, cancer, భయంకరమైన రోగాలు వీటికి దొరికిపోతుంటాం. రోగాల రూపంలో మరణం. ఇవన్నీ కాదని ఉంటే ప్రకృతి వైపరీత్యాలు, పిడికిలి పడి చనిపోతుంటారు, లేదా సునామీ వచ్చి చనిపోతుంటారు, భూకంపం వచ్చి చనిపోతుంటారు, వరదలు వచ్చి చనిపోతుంటారు, తుఫాన్లు వచ్చి చనిపోతుంటారు. ఇవన్నీ ఏంటిది? మానవ జీవితం ఇన్ని రకాల మరణాల మధ్య ఉందండి. ఇప్పుడు మనం కూడా ఉన్నాం. చిన్న వయసు నుంచి, తల్లి గర్భం నుంచి, ప్రయాణాల్లో, ఇంట్లో, తినే తిండిలో, కట్టుకునే బట్టలో, వాడే వస్తువుల్లో, ఇవన్నీ దాటుకొని వచ్చామనుకోండి, ఒకవేళ మనుషుల రూపంలో కూడా మరణం ఉంది. తల్లిని కొడుకు చంపేయటం, కొడుకు తండ్రి చంపేయటం, భార్యని భర్త చంపేయటం, భర్త భార్యని చంపేయటం, అన్న తమ్ముని చంపేయటం. అంటే మనుషుల రూపంలో కూడా ఏముంది? మృత్యువు. ఎవరికి ఏ రకంగా దొరికిపోతామో తెలియదు.
పోనీ ఇవన్నీ దాటుకుని వస్తే మన రూపంలో కూడా మనకు మరణం ఉంది. సినిమాకి తీసుకెళ్ళలేదని ఒక ఆవిడ చచ్చిపోయింది, కాళ్ళు దూకేసింది. అంటే ఆవిడ ఆవిడే కూడా చంపేసుకుంటుంది. ఆ మన రూపంలో కూడా మరణం ఉంది. ఇంకొకడేమో వెళ్ళిన సినిమా బాగోలేదంట, ఆడు చచ్చిపోయాడు. ప్రభాస్ సినిమా అంటది. ఏమంటే సినిమా బాగోకపోతే నిర్మాత చావాలి, వీడు చచ్చాడు. ఇంతకే నిద్రలో కల వచ్చిందంట. కలలో భర్తకి వేరే పెళ్ళి అయిందని కల వచ్చిందంట. వెంటనే మెలకు వచ్చింది, ఊరేసేసుకుంది ఫ్యాన్కి. లేట్ అయిపోయింది కూడా క్లిప్స్ ఇవ్వలేదు నేను. ఏంటి కల వస్తే కలలో వేరే ఆవిడతో అంటే ఇప్పుడు ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ పడుకుంది, అదే వచ్చింది పాపం చచ్చిపోయింది. అంటే మరణం ఎవరో సంపాదన లేదు, ఏదో రూపంలో రావట్లేదు, మన రూపంలోనే మన మరణం ఉంది. ఇవన్నీ దాటుకుంటూ వస్తే వృద్ధాప్యం, వయసు అయిపోయి చనిపోతాం. ఇవన్నీ ఆలోచిస్తే మనకేమర్థమవుతుంది చెప్పండి? మానవ జీవితం ఎంత అల్పమైనదో, గాలి నీటి బుడగల్లాంటిదో అర్థమవుతుందమ్మా. ఎక్కడ ఇక్కడ లేదా మరణం? ఇక్కడ కూడా ఉంది మరణం. కూర్చున్న కూర్చున్న వాళ్ళు లోపల గుండె ఆగిపోతుంది, బ్రెయిన్ క్యాన్సర్ వచ్చేస్తుంది. కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టే పడిపోతున్నారు, నుంచున్న వాళ్ళు నుంచున్నట్టే పడిపోతున్నారు. ఒక మాట ఉంటుంది కదా, ఇందు గలదు అందు లేదని సందేహం వలదు, ఎందందు వెతికినా. దేవుడి కోసం చెప్పిన ఏముంది? మరణం కూడా ఉంది. ఒకటి పాట కట్టాడు, హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది నీ చుట్టూనే. హృదయం తిరుగుతుందో లేదో కానీ మరణం ఎక్కడున్నది, మృత్యు ఎక్కడున్నది, మన చుట్టూనే. ఇది కరెక్ట్. ఇంకొకటి ఏం కట్టాడు, ఎక్కడున్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది ప్రియా అని కట్టాడు. ప్రియ ఉండదు కానీ ఏముంటుంది? నువ్వెక్కడున్నా నీ చుట్టూ మరణం. ఎప్పుడు ఎలా అటాక్ చేసి నేను పట్టేసుకుంటుందో. అంటే మానవ జీవితం ఎంతలో కనబడి చూసి ఇప్పుడు అర్థమైందా? గాలి నీటి బుడగని ఎందుకన్నాడంటే, ఇదిగో ఆ బుడగ వచ్చేటప్పుడు ఎన్ని చినుకులు పడుతున్నాయి రెడీగా, ఏ చినుకైనా పడితే పగిలిపోతుంది అంతే. మన మానవ జీవితం కూడా అంతే. మన చుట్టూ మరణం ఇన్ని రకాలుగా ఆవరించి ఉంది, ఎప్పుడు దేనికి దొరికిపోతామో. ఎలాంటి చిన్న ఆయుష్కాలం, అల్పమైన ఈ జీవితం కోసం దేనికోసం ప్రాకులాడుతున్నాడు మనిషి? ఇది భక్తులకు అర్థమై ఏమనుకున్నారంటే, ఈ చిన్న అల్పమైన ఆయుష్ కదా. ఏమంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఊహించేసుకుందాం మనం. మానవ సాయంత్రం వరకు మీరైనా మా ఇంట్లో వాళ్ళైనా అందరూ నన్ను ఎలా చూస్తారు? నన్ను తిట్టడం కానీ నా మీద ఏమైనా చాడీలు చెప్పడానికి ఏమైనా ఉంటాయా? జాలి తప్ప. అందరి కళ్ళు నా వంక ఎలా చూస్తుంటాయి? జాలి, ప్రేమ. ఒక ఆవిడ ప్రార్థన చేయించుకోవడానికి వచ్చింది సభకి వెళ్తే క్యాన్సర్ అంట ఆవిడకి. 4th స్టేజ్కి వచ్చింది, ఇంకా చచ్చిపోతామని డాక్టర్లు చెప్పేశారు.
ఆవిడకి ఎప్పుడైతే చచ్చిపోతుంది ఇంక 2 నెలలు అని చెప్పారో, ఈ 2 నెలల నుంచి కోడలు కొడుకులు అందరూ కూడా ఆవిడకి అన్ని పరిచయాలు చేసేస్తున్నారు. ఆవిడ వద్దన్నా సరే, అమ్మ నీళ్ళు అనగానే పరిగెట్టుకు వచ్చేస్తుంది కోడలు. ఎందుకు? ఇంక 2 నెలల్లో చచ్చిపోద్ది పాపం. అదే చావదని తెలిసిందనుకోండి, వాతావరణం ఎలా ఉంటుంది? యా తెచ్చుకోలేవా, గొడవలు, కక్షలు, పగలు. అదే చచ్చిపోతుందని తెలిస్తే ప్రేమ తప్ప ఇంకేముండదు, భక్తి తప్ప. దేవుడు దేవుడు రేపు చచ్చిపోతారని డాక్టర్లు చెప్పారు నాకు. అప్పుడు సంతోష్ గారు, నరేష్ నీకు బుల్లెట్ బండి కావాలా అన్నారు అనుకోండి ఆయన. ఎందుకండి శ్మశానానికి వేసుకెళ్ళడానికా అని అడుగుతారు, అంతేనా? ఇంకా రేపు చచ్చిపోయేదానికి బుల్లెట్ బండి ఎందుకు, ఏం చేసుకుంటాను నేను, ఒక కేజీ బంగారం వేస్తానండి అంటే మన మరణం మనకు అర్థమైపోతే కోరికలు ఉండవు, ఏవేవో అనుభవించాలని ఆలోచన ఉండదు, మనుషుల మీద పగలుండవు, ప్రతీకారాలు ఉండవు, ప్రేమ తప్ప. నేను చచ్చిపోతానని నాకు తెలిసినా, లేదంటే మనకు ఇంట్లో వాళ్ళు చచ్చిపోతారని తెలిసినా వాళ్ళ మీద మనకు అదే ఫీలింగ్ ఉంటుంది. కక్షలు పగలు ఇంకేముండవు. మామూలుగా అయితే పగలు ప్రతీకారాలు ఏదేదో అనుభవించేయాలి, ఏవేవో సంపాదించుకోవాలని ఇది ఉంటుంది. అంటే మరణం అనేది మనకి తెలిసిపోతే మనలో మార్పు వచ్చేస్తుందండి. అందుకే భక్తులు ఏమడుగుతున్నారు? నా అంతం ఎట్టుంది, నాకు ఇంకా ఎంత అల్పమైన ఆయువు నాకు తెలియజేయి. అందుకే హెబ్రీ పత్రిక ఒకసారి చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 25వ వచనం. ఇది అర్థమైన ఒక భక్తుడు ఏం మాట్లాడుతున్నాడో హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 25వ వచనం.
మోషే పెద్దవాడు విశ్వాసమును బట్టి
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలం, అతనికి అర్థమైపోయింది ఆయుష్ ఎంత అల్పకాలం, ఏ క్షణాన్నైనా మరణాన్ని దొరికిపోతాం.
క్రీస్తు విషయమైన
ఈ అల్పకాలం ఈ పాపభోగాలు అనిపించుట కంటే ఈ చిన్న ఆయువుని భక్తిగా దేవుడి కోసం బ్రతికేస్తే అది మేలు, దాని ద్వారా బహుమానం వస్తుంది. ఎందుకు ఈ చిన్న ఆయుష్ కోసం ప్రాకులాడడం అంటే మనిషిలో మార్పు రావాలంటే మరణ దినం తెలిసిపోతుంటే మార్పు వస్తుందండి. మరణం నీకు అర్థమైపోతే నువ్వెంత కఠినుడు అయినా, ఇస్కరియోతు యూదా డబ్బుల కోసం ఆశపడే ఒక దొంగ, కానీ యేసుక్రీస్తు బ్రతుకుతాడు అన్నప్పుడు డబ్బుల కోసం బేరం ఆడాడు. కానీ యేసును చంపేస్తున్నాడు అన్నప్పుడు ఆయన ఎలా ఆలోచించాడు యూదా? పట్టుకెళ్ళి ఇసిరేసాడు డబ్బులు. అవునా? అంటే ఈ డబ్బుల కోసం అతను చంపేస్తారా అంటే అతనికి కూడా జాలి కలిగింది, అప్పుడు బాధ కలిగింది. అంటే మరణం తెలిసిపోతే, మన ఆయుష్ ఎంతో తెలిసిపోతే మార్పు ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి.
కానీ మనుషులు ఏమనుకుంటున్నారు? మేము బ్రతికేస్తాం, మాకు ఇప్పుడేంటి చావు, ఎప్పుడో చావు అనుకుంటున్నారు. కానీ బైబిల్ ఏం చెప్పింది? భక్తులు ఏం చెప్తున్నారు? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి. ఏ రోజు ఆ రోజే లాస్ట్ అనుకోవాలి మనం. అలా బ్రతికితేనే అందరిలో మార్పు వస్తుంది. అలా అనుకోవట్లేదు కాబట్టే మార్పు రావట్లేదు. ఒకవేళ మరణం తెలిసిపోయినా కూడా మార్పు వస్తుందా? కరోనా వచ్చినప్పుడు అందరికీ అర్థమైపోయింది ఏమని, ఇంక చచ్చిపోతాం మనం, అయిపోయింది, ఇంకెంత సంపాదించుకున్నా, ఎన్ని పదవులు ఉన్నా, ఎంత గొప్పకున్నా ఏదో దానికి దొరికిపోతున్నాం అని అప్పుడు అర్థమైపోయింది మార్పు, మరణం. కానీ మార్పు ఎలాగొచ్చింది అనుకుంటున్నారు? భక్తిగా రాలేదు అప్పుడు. అప్పుడు ఎలాగ ఆలోచించారు? యెషయా గ్రంథం చివరిగా, యెషయా గ్రంథము 22వ అధ్యాయం 13వ వచనం. చివరిగా యెషయా గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనం. అంటే మనకు మరణం అర్థమైపోయింది కాబట్టి, నరేష్ అనే నేను రేపు చచ్చిపోతాను కాబట్టి అందరితో భక్తిగా ఉందాం, అందరితో ప్రేమగా ఉందాం, దేవుడు అంటే భయభక్తులు కలిగి ఉందాం, దేవుడు దేవుడు అంటాం అనుకోవట్లేదు ఇప్పుడు. ఇంతకీ రేపు ఎలాగో చచ్చిపోతాం కదా, తినేద్దాం, తాగేద్దాం, ఏది పడితే అది అనుభవించేద్దాం అని చెప్పి పండగ చేసుకుంటారు. విచిత్రం చూసారా? మరణం దగ్గరికి వెళ్తే, మరణం తెలిసిపోతే భక్తులుగా అయిపోతారని భక్తుల జీవితాలు చూస్తుంటే ఈ రోజున్న సమాజం ఏం ఆలోచిస్తుంది? మరణం తెలిసిపోయినా కూడా తేడాగా ఆలోచిస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి మార్పు రావాలంటే ఏం చేయాలి? ఏం చెయ్యాలో దేవుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో ఈరోజు ముఖ్య వాక్యోపదేశకుల ద్వారా పాఠం.